మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ శిందేపై వివాదాస్పద వ్యాఖ్యల కేసులో కమెడియన్ కునాల్ కామ్రా పోలీసుల విచారణకు గైరుహాజరయ్యారు. కునాల్కు మరోసారి సమన్లు ఇచ్చేందుకు ఓ బృందం ముంబై మాహింలోని ఆయన కుటుంబ సభ్యులుండే నివాసానికి వెళ్లింది. విచారణకు హాజరవుతారో లేదోనని పరిశీలించేందుకు వెళ్లగా కునాల్ లేకపోవడంతో తగిన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. మాహింలోని తన నివాసానికి పోలీసులు వెళ్లడంపై కునాల్ కామ్రా ఎక్స్లో విమర్శలు గుప్పించారు. గత 10 ఏళ్లుగా తాను అక్కడ నివసించడం లేదన్నారు. తప్పుడు చిరునామాకు వెళ్లడం వల్ల పోలీసుల సమయం, ప్రజావనరులు వృధా అవుతాయని పేర్కొన్నారు. గతవారం కామ్రా విచారణకు హాజరు కావాలని మొదటి నోటీసు జారీ చేశారు. అప్పుడు 7 రోజుల సమయం కావాలని ఆయన చేసిన అభ్యర్థనను పోలీసులు తిరస్కరించారు. ఈ క్రమంలోనే 2021 నుంచి తమిళనాడులో ఉంటున్నానని, తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఇటీవల కునాల్ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. షరతులతో కామ్రాకు ఏప్రిల్ 7 వరకు గడువిస్తూ న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. ఇటీవల ముంబైలో కునాల్ కామ్రా హాస్య వినోద కార్యక్రమం నిర్వహించారు. ఇందులో సిందేను ద్రోహిగా పేర్కొంటూ ఓ పేరడీ పాటను ఆలపించడం వివాదానికి కారణమైంది.